వచ్చింది ఆయనకి. సరే, ఇంకా నువ్వు చెప్పు నాన్న స్నాక్స్ అంటే. ఆ చిప్స్ చెప్పింది అక్క, నువ్వు చెప్పుకోండి.
Banana.
Banana. ఏం పేరు నీ పేరు? అద్వైతం. అధ్వానంగా లేడు, కొట్టనమ్మా. నువ్వు చెప్పు నాన్న స్నాక్స్. Apple, mango. నువ్వు చెప్పు.
Banana.
అది చెప్పిందే చెప్పకూడదు, కొత్త బనానా అని చెప్పాలి, అర్థమైందా? రెండు కొమ్ముల జంతువులు నాలుగు చెప్పు అన్నారు, నాలుగు ఆవులు అని చెప్పాడు. అలా ఉంటుంది నాన్న. పాప అక్కడ వెయిటింగు, అందుకని మరి మనం వెళ్ళిపోతాం. అందరూ మంత్రం చెప్పేయిందే. ఈయన ఏం చేశాడంటే బోల్డ్ రకాల ఫుడ్ పెట్టి మధ్యలో బోన్ పెట్టాడు. ఎలా తింటాం అలాగా? మీరు అందరూ బంగారు కొండలో బోల్డ్ అని చెప్దాం అనుకున్నాను, కానీ మరి ఇప్పుడు గౌతమ పుత్ర శాతకర్ణి సమయం లేదు మిత్రమా, వెయిట్ చేస్తుంది పత్రమా, అమలప్రభు ఆత్రమా, అక్కడ వినిపించాలి నా గాత్రమా అమ్మ. అందుకని చక్కగా అందరూ ఈ మంత్రం చెప్పేసి నేను వెళ్ళిపోతాను. నమస్కారం మొదలు పెట్టండి. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? గట్టిగా. అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇప్పుడు భోజనంలో పోతారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. గోవిందా. అందరు మాట్లాడకుండా ఉండండి. తర్వాత అక్షతలు ఎవరు బర్త్డే బాయ్? ఎవరు అబ్బాయి? ఎవరు అబ్బాయి వీడు? ఆహా, వెరీ గుడ్. దానా దీర్ఘాయుష్మాన్ భవ. రెండు చేతులు నేల పెట్టు, రెండు చేతులు నేలకు తగ్గించు. దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవ, శతాయుష్పురుషేణ్యు ఆయురారోగ్య ప్రతిష్ఠ. నానా నానా నీకే first gift, happy birthday to you. వెళ్ళి అమ్మకిచ్చే, స్క్రూ తీసి వేస్తుంది. ఓకేనా పిల్లలు? ఒక్కొక్కరు పేరు చెప్పేయండి, గిఫ్ట్ తీసుకుని షిఫ్ట్ అయిపోండి. ఫస్ట్ రెండు చేతులు పట్టాలి ఎలాగా?
Damini.
అది అలా చూసారా, గుడ్ గర్ల్ అండి ఇది. అలా చక్కగా చెప్పిందే. పేరు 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 లేదా?
శ్లోక. శ్లోక.
నీ పేరు?
శ్లోక.
ఈ అమ్మాయి పేరు శ్లోక, భవిష్యత్తులో అవుద్ది కేక. నీ పేరు? నేహస్, మీది గూగుల్ తల్లి పేరే, నో డౌట్. నీ పేరు?
జోషిక.
జోష్ ఉండాలి, లేకపోతే యాష్ అయిపోతాం.
లాస్య.
Lasya, we are making హాస్య, you become Krishna దాస్య. నీ పేరు? Honey. You have to do many, we want sir that money. బంగారు తల్లమ్మ. ఇక అమ్మకి ఇచ్చేస్తే the screw ఉంటుంది, తీసి ఒకరికొకరు వేసుకోవాలి. ఎవరిదా వేసుకోవడం కాదు, ఒకరికి వాళ్ళకి ఇవ్వాలి, ఒకరికొకరు వేసుకోవాలి, అది ప్రేమ అంటే. అదే నీ పేరు? హన్విత. అది గూగుల్ తెల్లే తెలిసిపోతుందిగా, remix of India. But catch. నీ పేరు?
అక్షర.
అక్షర. ఒకరికొకరు వేసుకోవాలి. పేరు? నిహిక. కేక. ఒకరికొకరు వేసుకోవాలి, స్క్రూ ఉంటుంది, తీయండి. ఒకరికొకరు వేసుకోవాలని చెప్పే వేసుకోరా? గుడ్ గర్ల్. ఓకేనా? పాప టైం అయిపోతుంది, పేరు చెప్పే. అనన్య. నువ్వు? దేవిశ్రీ. కదలకూడదా? తనుశ్రీ. నా రావాలి నాన్న, అందరు చెప్పండి.
నిహాల్.
ఇంకెవరు రాలేదు? లేవకూడదు, లేవకూడదు. దా తల్లి, ఈ పైన గోలు కొరకదండి, మాట ఇచ్చింది. అయిందా? ఎవరు పేరు చెప్పలే. నీకు ఇవ్వలేదా? నీకు ఇవ్వలేదా?
జస్వంత్.
జస్వంత్. శిశిర అమ్మో వాత వసంత ఋతువు, శిశిర ఋతువు. పునీత్, మా ఫ్రెండ్ అనీత్. అమ్మా దీక్షిత. నీ పేరు? నుంచో నుంచో నుంచో.
అమ్మ హెల్ప్ చేయండి పెద్దోళ్ళు, నీకు అయిందిగా. దమ్మ అమ్మ పేరు అమ్మ యోగా దాని వెళ్ళిపోవాలి. వీడి పేరు అవి సరే. అమ్మ దివ్య. జాగృత, జాగృతి, నీ పేరు జాగృత. భలే భలేగా భలే భలేగా.
నేను ఇప్పిస్తా, కూర్చోండి
పువ్వు తీసివేయండి. అయిపోయిందా?
పిల్లలు. ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు,
కూర్చోవాలి కూర్చోవాలి కూర్చోవాలి.
కూర్చోండి నాన్న, లేయద్దు, కూర్చోండి, లేయద్దు లేయద్దు, కూర్చోండి. ఇస్తారు నాన్న, ఇంకొకటి ఇస్తారు.
అందరు అయిందా? అందరికీ దానికి ఏమైనా పడుతుంది అయిందా? అందరూ ఎవరు నీ ఊడిపోయిందా? నాన్న నీకు రాలేదా? అయ్యయ్యో, అందరికి అయిపోయిందా? ఏం అవ్వలేదు, దీన్ని తీయడం రాదు, దీన్ని బొంద. మీ తీసివేయండి దీనికి. అమ్మ దాన్ని తీసుకోవడం రాలేదు వీళ్ళకి. అమ్మ కాదు దాన్ని అది మీరు తీసివేయండి, ఓకేనా? అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఫ్రూట్స్ ఒకటి.